Hi friends, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఎప్పుడు ఒకేలా కాకుండా కాస్త డిఫరెంట్గా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడేలాగా, తిన్న ప్రతి ఒక్కరూ మెచ్చుకునేలాగా పాకం కజ్జికాయలు ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. చిన్న చిన్న టిప్స్తోనే పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం కూడా చేసినా వస్తాయి. Let's get into the video friends.
Audio Jungle. Audio Jungle.
దీన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా నేనైతే ఒక పెద్ద గిన్నె తీసుకొని దీంట్లో ఒక 2 కప్పుల మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మైదా పిండిలో కాస్తంత చిటికెడు సాల్ట్, అలాగే కాస్తంత ఒక చిటికెడు సోడా ఉప్పు, బేకింగ్ సోడా దోశ పిండిలోకి వాటిలో కలుపుకుంటాం కదా, అది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు నెయ్యి కరిగించి కూడా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మైదా పిండికి బాగా పట్టేలాగా చేత్తో బాగా నలుపుతూ మొత్తంగా కలపాలి. ఇది కలపడం అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎంత బాగా కలిపితే మనకి క్రిస్పీగా పైన లేయర్ అంతా లోపలంతా జ్యూసీగా వచ్చేదానికి చాలా బాగుంటుంది. కాబట్టి చేతులతో బాగా రబ్ చేస్తూ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి చేత్తో తీసుకొని ఒక ముద్దలాగా కట్టినప్పుడు ఇలా గట్టిగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దీన్ని సాఫ్ట్ చపాతీ పిండిలాగా మనం కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ అనేవి ఒకేసారి ఎక్కువగా పోసేసుకుంటే అది జారుగా అయిపోయే పని ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం అలా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దీన్ని సాఫ్ట్ చపాతీ పిండిలాగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు ఇది ఆరిపోకుండా దీన్ని ఇలాంటి బౌల్తో క్లోజ్ చేసి పెట్టండి, లేదంటే తడిగుడ్డతో అయినా దీన్ని క్లోజ్ చేసి పెట్టచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పట్టి ఒక అరకప్పు బెల్లము, ఒక ఫుల్ కప్పు పచ్చి కొబ్బరి తురుమునైతే వేస్తున్నాను. ఇప్పుడు బెల్లం కరిగిస్తూ ఈ కొబ్బరి దాంట్లో కాస్త కుక్ అయ్యేలాగా మనం కలుపుకుంటూ సన్న మంట మీదే, ఎక్కువ ఫ్లేమ్ పెట్టకుండా తక్కువ ఫ్లేమ్లోనే దీన్ని బాగా బెల్లం అంతా కరిగే వరకు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కరిగిన తర్వాత ఇలా అయిపోయింది. దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూను యాలకుల పొడి వేసేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక 10 బాదం పలుకులు, ఒక 10 జీడిపప్పు పలుకులు ఇలా సన్నగా కట్ చేసి అయితే దీంట్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల తినేటప్పుడు పంటికి తగులుతూ ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇంకొకసారి ఒక 2 మినిట్స్ బాగా ఇలా రబ్ చేస్తూ చేతి వేళ్లతో ప్రెషర్ పడేలాగా దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కలిపిన తర్వాత దీంట్లో కొంత పార్ట్ తీసుకొని ఇలా ఒక బాల్ లాగా చుట్టుకొని దీన్ని అయితే ఇప్పుడు చపాతీ పిండి కర్రతో మనం చపాతీ చేసుకుంటాం కదా, అలాంటి మందంతో వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ మందంగా ఉండకూడదు, అలాగని పలచగా ఉండకూడదు. సేమ్ మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. దీనిని ఒకే వైపు కాకుండా రెండు వైపులు తిప్పుకుంటూ ఇలా చపాతీ కర్రతో అయితే దిద్దాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలాంటి ఒక గ్లాస్ తీసుకొని కట్ చేసేలాగా ఉండాలి ఈ గ్లాసు. దీంతో అయితే ఒక సర్కిల్ లాగా ప్రెషర్ పెట్టి నేను కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసే గ్లాస్ అయినా మనం కట్ చేసుకోవచ్చు, లేదంటే సర్కిల్ మోషన్లో కట్ చేసే కటర్స్ కూడా ఉంటాయి, అవి మీ దగ్గర ఉన్న వాటితోనైనా కట్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను కాబట్టి నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు రిమైనింగ్ పార్ట్ అంతా ఇలా తీసేసి ఇప్పుడు దీన్ని కూడా పిండిలాగా కలిపేసి నెక్స్ట్ దాన్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటాము. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ స్టఫ్ అంతా చిన్న బాల్ లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం దిద్ది పెట్టుకున్న దీంట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చుట్టూ దీనికి ఓపెన్ కాకుండా వాటర్ అయితే చెమ్మ చేసి ఇలా వేలుతో రబ్ చేసి దీని మీద సేమ్ ఇలాంటిది ఇంకోటి తీసుకొని క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేసేటప్పుడు మాత్రం లోపల ఎటువంటి ఖాళీ లేకుండా, అంటే ఎయిర్ నిలిచేలాగా లేకుండా దాన్ని అయితే చేతి వేళ్లతో ఇలా గిచ్చినట్టుగా తిప్పుకుంటూ చుట్టూ అన్ని వైపులు అయితే క్లోజ్ చేసుకోవాలి. మనం కాస్త పలచగా వదిలేసినా అది పర్ఫెక్ట్గా రాకుండా పూరీలాగా పొంగిపోతుంది, పెద్దదిగా అయిపోతుంది. కాబట్టి ఇలా మనం వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేస్తూ దీనైతే రౌండ్గా చుట్టుకోవాలి. పాకం కజ్జికాయలు అనేవి నార్మల్గా చేసుకోవాల్సిన అవసరమే లేదండి. మనకు నచ్చిన షేప్లో మనకు నచ్చిన డిజైన్స్తో అయితే మనం డెకరేట్ చేసుకుంటూ చేసుకోవచ్చు. నేను అన్నీ నార్మల్గా ఒకేలాగా కాకుండా కొన్ని కొన్ని ఒక్కొక్కలాగైతే చేసి చూపించాలనుకుంటున్నాను. ఒక్కొక్క డిజైన్లో ఒక 2-3 అయితే చేసి చూపించాలనుకుంటున్నాను. ఇలా చేస్తే రొటీన్గా లేకుండా పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తినేస్తారు. కొత్తగా ఉంటే మనం కూడా ఇంట్రెస్ట్ చూపిస్తాం కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందాక చూపించాను కదా, అది ఒకటి. ఇది ఇంకో రెండో ప్రాసెస్. సేమ్ దీంట్లో కజ్జికాయలు మనం ఎలా అయితే చేస్తామో సేమ్ అలాగే దీన్ని అయితే ఫోల్డ్ చేస్తున్నాను. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మనం లైట్గా ప్రెషర్ పెడుతూ దీన్ని అయితే లోపలికైతే చుట్టుకోవాలి. ఏమాత్రం ఇది లూజ్గా చుట్టితే నూనెలో వేసిన వెంటనే అది మొత్తం ఓపెన్ అయిపోతుంది, నూనె అంతా పాడైపోతుంది. కాబట్టి మనం గట్టిగా లోపలికైతే మళ్ళించుకుంటూ దీన్ని అయితే చుట్టుకోవాలి. నేనైతే చిన్నది చేసి చూపిస్తున్నాను, మీరు కావాలంటే పెద్ద సైజులో కూడా దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మీకు నచ్చిన డిజైన్లో అయితే మీరు ఈ పాకం కజ్జికాయలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మరొక డిజైన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నాను. ఎక్కువైతే మనకు అవసరం లేదు, చిన్న ఫోర్క్ ఉన్నా చాలు. మనం చాలా అంటే చాలా డిజైన్స్ వేసుకోవచ్చు వీటితో. చిన్న ఫోర్క్ ఉన్న మనం పాకం కజ్జికాయలు అనేవి కజ్జికాయలు చేసే చెక్క ఉంటుంది కదా, అది లేకపోయినా సరే కజ్జికాయల్ని చిన్న ఫోర్క్ యూస్ చేసి కూడా చేసేసుకోవచ్చు. చూస్తున్నాం కదా, ఇలా 2 సైడ్స్ ఇలా అయితే పెట్టేసి దీన్ని ఇది ఇంకొక మోడల్ ఇలా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా ఇంకొక మోడల్ నేనైతే ఆల్మోస్ట్ ఒక 5 నుంచి 6 రకాలైతే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇలా కొత్తగా చేసి పెట్టినా కూడా తినే వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది తినడానికి కూడా స్వీటు. అలాగే కాస్త కొత్తగాను చూడడానికి వెరైటీగాను మనకి చేసేటప్పుడు మంచిగా ఇంట్రెస్ట్ రావడానికి కూడా ఇలాంటి చిన్న చిన్నవి అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది నేను చూపిస్తున్న నాలుగో మెథడు. ఇప్పుడు ఇలా సేమ్ డిజైన్ పెట్టిన తర్వాత ఇలా ఫోర్క్తో చిన్నగా నెమ్మదిగా లోపలికైతే ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే హాఫ్ ఫ్లవర్ లాగా వస్తుంది కదా, ఇది కూడా చాలా మంచి డిజైను. ఎక్కువ ప్రెషర్ పెట్టి లోపలికి గుచ్చాల్సిన అవసరం లేదు, లైట్గా పైనే రబ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు 2 టైమ్స్ అంటే కింద ఆల్రెడీ మనం చేసుకున్న చిన్న చపాతీ పెట్టి పైన మనం ఆల్రెడీ పెట్టుకున్న స్టఫింగ్ పెట్టి దానిపైన మరో చపాతీ వేసి దీన్ని కూడా సేమ్ చుట్టూ అన్ని వైపులు అయితే ఇలా చేస్తున్నాను. మైదా కాబట్టి ఫోర్కు అతుక్కునేటట్టుగా ఉంటుంది, కానీ వేళ్లతోనే చిన్నగా ఎక్కువ ప్రెస్ చేసి లాక్కుండా నెమ్మదిగా అలా పెడితే డిజైన్ అనేది మనకు నీట్గా వస్తుంది. ఇది నేను చూపిస్తున్న 5th design. ఇప్పుడు దీన్ని కూడా చుట్టూ అన్ని వైపులా ఇలా చుట్టుకున్న తర్వాత ఫోర్క్ బ్యాక్ సైడ్ నుంచి ఇలా మధ్య మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ముందుకు ఇలా ప్రెస్ చేసామంటే ఫ్లవర్ డిజైన్ లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అయితే చాలా యూనిక్గా ఉంది. మా ఇంట్లో వాళ్ళు చూసి కూడా స్వీట్ చాలా డిఫరెంట్గా ఉంది అని చెప్పారు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. తిన్న ప్రతి ఒక్కరూ చాలా బాగుందని చెప్తారు. చాలా అంటే చాలా బాగుందండి స్వీట్ మాత్రం. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే నేను చెప్పిన టిప్స్ పాటిస్తే చాలా మంచిగా చేస్తారు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఇందులో 1 కప్పు చక్కెర తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 3/4 కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నాను. కంప్లీట్గా 1 కప్పు వాటర్ తీసుకున్నా సరిపోతుంది. నేను తర్వాత మళ్ళీ యాడ్ చేశాను ఇంకాస్త వాటరు. చక్కెర కరుగుతుంది కదా, ఒకేసారి వేయకుండా ఇంకాస్త వేసాను. కాబట్టి 1 కప్పు చక్కెరకి 1 కప్పు నీళ్ళు అయితే కంపల్సరీ. దీన్ని అయితే పాకం రావాల్సిన అవసరం లేదు, మనకి జిడ్డుగా ఆయిల్ తగిలినట్టు తగిలితే సరిపోతుంది. స్టవ్ ఆపేసి మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ని ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టాను. మనం వేలు ఆయిల్లో పెట్టగలిగే అంత గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటిని ఇందులో వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, అసలు ఈ ఫ్లవర్తో చేసినవి కానీ ఇవి కానీ డిజైన్స్ ఎంత బాగున్నాయో. మనం ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన అంతా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉండిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి కాసేపు ఫ్రై చేసిన తర్వాత తర్వాత మీరు ఫ్లేమ్ అనేది పెంచుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో చక్కగా. ఇప్పుడు వీటిని తీసేసుకొని గోరువెచ్చగా ఉన్న చక్కెర పాకంలో వేయాలి. చక్కెర పాకం గోరువెచ్చగా లేకపోయినా మీరు ఫ్రై చేసిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసి అవి చల్లారిపోయిన తర్వాత పాకంలో వేసిన పాకం అనేది వీటికైతే పట్టదు. కాబట్టి వీటిని చేసిన వెంటనే పాకంలో అయితే వేసేయాలి. ఒకవేళ పాకం మీకు ముందుగానే చల్లారిపోయింది అనుకుంటే పాకాన్ని కాసేపు గోరువెచ్చగా చేసి ఆ తర్వాత అయితే వీటిని వేసేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసిన మిగతా డిజైన్స్తో మనం చేసుకున్న ఈ పాకం కజ్జికాయలు మొత్తం మొత్తం ఇందులో వేసేస్తున్నాము. చూసారు కదా, హాఫ్ ఫ్లవర్ డిజైన్తో కొన్ని, ఫ్లవర్ డిజైన్తో కొన్ని, సర్కిల్ మోషన్లో కొన్ని, చుట్టూ వచ్చేలా కొన్ని, నార్మల్ కజ్జికాయలు అయితే మనం ఎలా చేస్తామో అది కూడా చేశాను. మొత్తం 6 రకాలైతే నేను ఈ డిజైన్స్ చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు చాలా ఈజీగా చేసే రెసిపీ అని చెప్పచ్చు నేనైతే. ఇది చాలా సింపుల్గా చేసేయచ్చు, ఆడతా పాడతానే చేసేయచ్చు ఈ రెసిపీని. అలాగే చాలా బాగా మనం ఇష్టంగా కూడా తింటాము. ఇలా పాకంలో బాగా మునిగిన తర్వాత ఎక్కువసేపు పాకంలో ఉంచాల్సిన అవసరం లేదు వీటిని. జస్ట్ ఒక 1 మినిట్ అంతే, దానికి అంతకు మించి ఉంచినా అవి మెత్తబడిపోతాయి. ఒక్క నిమిషం దాంట్లో ఉంచి తీసేసి ఇలా పక్కన వేరే ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ మిగతావన్నీ కూడా ఇంతే, తీసేసి పాకంలో వేసుకొని వాటిని కాస్త డిప్ చేయాలి లోపలికి. పాకం అనేది కాస్త గుంటగా ఉండే గిన్నెలో వేసుకుంటే ఇవి మునిగేదానికి బాగుంటుంది. కాబట్టి గుంటగా ఉండే దాంట్లో పాకం వేసుకోవడానికి ట్రై చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతావన్నీ కూడా ఫ్రై చేసేసుకొని వాటిని కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పాకంలో వేసేసుకొని పాకం 1 మినిట్ ఉన్న తర్వాత వీటిని తీసేసి అన్నిటిని ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకోవచ్చు. నేను చేసిన ఈ అన్ని డిజైన్స్ని అయితే ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీగా, చాలా టేస్టీగా, సింపుల్గా మనం ఇంట్లోనే అందరూ మెచ్చుకునేలాగా ఇలా అయితే స్వీట్ ప్రిపేర్ చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కూడా మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేయండి.
ఇప్పుడే
టేస్ట్ మేకర్ కావాలి కదా, మీకు ఎలా వచ్చిందనేది చూడండి. లోపల అసలు ఎంత జ్యూసీగా ఉందో, పైన పైన కరకరలాడుతూ లోపల జ్యూసీగా. నేనైతే ఆల్రెడీ సర్వ్ చేసిన వెంటనే అయితే మీకు ఇలా చూపిస్తున్నాను. ఎంత వేడి మీదే అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. Thank you.